ఈ దిన దేవుని వాగ్దానము: వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు ఆయనే, ఉగ్రత కలిగి వాటిని పొర్లదోయువాడు ఆయనే. యోబు గ్రంథము 9వ అధ్యాయము 5వ వచనము. ఈ మాటలు పలుకుతుంది యోబు భక్తుడు. తన స్నేహితులు తనతో ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని హెచ్చరించే మాటలు, ప్రోత్సహించే మాటలు మాట్లాడుతూ, కొన్ని ఇబ్బంది కలిగించే మాటలు కూడా మాట్లాడుతున్న సందర్భంలో మన దేవుని యొక్క గొప్పతనాన్ని యోబు తన మాటలతో వివరిస్తున్నాడు. నా ప్రభువు నేను నమ్ముకున్న దేవుడు మహావివేకి, ఆయన చాలా గొప్పవాడు, ఆయన యొక్క శక్తి అపరిమితమైనది. ఎలాంటి శక్తి అంటే వాటికి తెలియకుండానే పర్వతములు సైతము తొలగించేవాడు, సముద్రములను ఇంక చేయగలవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని నా జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యము చేయగలవాడు, గొప్ప విశ్వాసం నిరీక్షణ చూపుతున్నాడు యోబు. మన జీవితంలో కూడా పర్వతము లాంటి సమస్యలు తొలగించేవాడు ఆయనే. ఒకవేళ మన సమస్య ఒక పర్వతములాగా ఉందేమో, అవి చూచి మనం భయపడుతూ నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, ఆదరించేవారు లేరు అని బాధపడుతున్నామా? అయితే మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఏ సమస్య అయినా తీసివేసే దేవుడు. ఆయన నమ్మితే ఆయన మహిమను చూడగలుగుతాము. ఎంతోమంది జీవితాలలో దేవుడు భయంకరమైన వ్యాధులను, ఇబ్బందులను, అపవాది శోధనలను చాలా సులువుగా ఒక మాటతో తొలగించిన సందర్భాలు లేవా? బైబిల్ గ్రంథంలో ఎంతో మంది జీవితాలలో గొప్ప కార్యం చేశారు. యోసేపు జీవితంలో కూడా పర్వతములాంటి, కొండల లాంటి సమస్యలను తొలగించారు. ఈరోజు మన సమస్యను కూడా దేవుడు తీరుస్తున్నారు. మనం ఆయన నమ్ముకొని ఆయన మహిమను పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.